హలో అండి, welcome to Srimathi works. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో రవ్వ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. మనం నార్మల్గా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు టిఫిన్లకు చట్నీలు అలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఎక్కువ మొత్తంలో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా పచ్చి కొబ్బరితో రవ్వ లడ్డు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని చేయడము ఎక్కువ కష్టం కాదండి, సులువుగా చేసుకోవచ్చు, అలాగే త్వరగా కూడా చేసుకోవచ్చు.
ఇక పచ్చి కొబ్బరి రవ్వ లడ్డు ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం కొంత నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. అంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకుంటే సరిపోతుందండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు కాజు వేసి వేయించుకోవాలి. ఈ కాజు బంగారు వర్ణం వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని కలుపుతూనే ఉండాలండి, అలాగే వదిలేస్తే మాడిపోతాయి. కాజు వేగిన తర్వాతనే మనము ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. అలా కాకుండా రెండు ఒకటేసారి వేసి వేయించుకున్నట్లయితే ఈ ఎండు ద్రాక్ష మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కాజు వేయించినాకనే ఈ కిస్మిస్ను యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ వే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రవ్వ వేయించుకోవాలి కదా, దానికోసం నెయ్యి సరిపోదు. ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక నాలుగు కప్పుల సన్న రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ తీసుకొని వేయించుతున్నాను. ఈ రవ్వ లడ్డుకు బొంబాయి రవ్వ అయితేనే సెట్ అవుతుందండి. మీడియం సైజ్ రవ్వ కానీ లావు రవ్వ అసలే సెట్ కాదు. మీడియం సైజ్ రవ్వ కూడా సెట్ కాదండి. బొంబాయి రవ్వ అయితేనే కరెక్ట్గా సూట్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇక్కడ ఫోర్ కప్స్ అంటే ఒక కేజీకి దగ్గర దగ్గర కేజీ తీసుకున్నానండి. కేజీ రవ్వ తీసుకొని మంచిగా వేగేటట్లుగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మనం కలపకుండా అలాగే వదిలేస్తే కింద మొత్తం మాడిపోతుందండి. నాకు ఇంకా కొంచెం నెయ్యి తక్కువైందని మధ్యలో కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకున్నాను. కొంచెం నెయ్యి ఉంటేనే రవ్వ లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. రవ్వ వేగిన తర్వాత మనం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఎలా తీసుకోవాలంటే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొబ్బరిని తురుముకోవాలి అండి. సన్నగా తురుముకున్న తర్వాత ఆ తురుమును మనం వేగిన ఈ రవ్వకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ప్లస్ కొబ్బరి రెండు కూడా కలుపుతూ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్గా వేయించుకుంటేనే రవ్వ లడ్డు అనేది ఒక నెల రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. మనం ఇక్కడ సరిగ్గా వేయించుకోకుండా పచ్చి పచ్చిగా అలాగే వదిలేస్తే రవ్వ లడ్డు అనేది స్మెల్ వస్తుందండి. నేను నాలుగు కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా, నాలుగు కప్పులకి ఇక్కడ మూడు కప్పుల చక్కెర తీసుకుంటున్నానండి. అంటే కిలోకి ముప్పావు కిలో చక్కెర తీసుకుంటున్నాను. అలా కాకుండా కిలోకి కిలో చక్కెర తీసుకోవచ్చు, కానీ ఎక్కువ తీయగా అవుతుంది. ఎక్కువ తీపి ఇష్టపడే వాళ్ళైతే ఇట్లా వన్ is to one రేషియోలో చక్కెర ప్లస్ రవ్వ తీసుకోవాలండి. అలా కాకుండా కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుందని ఫీల్ అయ్యే వాళ్ళు నేను చెప్పిన విధంగా తీసుకుంటే బెటర్. చక్కెరను మిక్సీ పట్టుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. చక్కెర మిక్సీ పట్టేటప్పుడే చక్కెరలో ఒక ఐదారు యాలకులు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఒక వెడల్పాటి ప్లేట్లోకి మనం వేయించుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకోవాలి. దానిలోకి మనం మిక్సీ పట్టుకున్న చక్కెర ఉంది కదండి, యాలకులు వేసిన చక్కెర, ఆ చక్కెర మిశ్రమాన్ని కూడా దీనిలోకి వేసి మనం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. రవ్వ ప్లస్ చక్కెర పొడి రెండు కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వెడల్పుగా ఉండాలని తాంబాలం తీసుకున్నానండి. చూడండి, చక్కెర రవ్వ కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం లడ్డూలు కట్టుకోవడానికి మనం కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఈ విధంగా పోసి మొత్తం కలుపుకోవాలండి రవ్వని. ఇదేంటి పాలు పోసిన తర్వాత పల్చటి ఉప్మాలాగా అయింది, దీనితో లడ్లు ఎలా కడతాము అనుకుంటున్నారు కదా. ఏం భయపడొద్దు, మంచిగా వస్తాయి లడ్లు. అది ఎలాగో చెప్తాను. ఇంకా కూడా కొన్ని పాలు తక్కువైనవి, ఆ సగంకి కూడా మనం ఒక పావు గ్లాస్ పాలు పోసి మొత్తము ఈ రవ్వనంతా మిక్స్ చేసుకుందామండి. ఈ కిలో రవ్వకి నాకు ఒక పావు లీటర్ పైననే, హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ పాలు పట్టాయండి. ఇలా పాలు పోసి రవ్వను కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు రవ్వను అలాగే వదిలేయాలి. అంటే ఒక పెద్ద ప్లేట్ లాంటిది లేకుంటే ఏదైనా కవర్ లాంటిది మూసేసి అలాగే వదిలేయాలి. ఎందుకోసం అలా వదిలేయాలి అంటే, ఇప్పుడు మనకు జోరుగా కనిపిస్తుంది కదా ఈ రవ్వల్ల, ఇప్పుడు లడ్డు కట్టుకుంటే అసలు లడ్డు అనేది నిలవదు, విడిపోతూ ఉంటుంది, లేకుంటే షేప్ అవుట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఈ మిశ్రమాన్ని అంతా అలాగే వదిలేయడం వలన మనకి ఎక్సెస్గా అనిపిస్తున్న పాలంతా కూడా రవ్వ పీల్చేసుకుంటుందండి. ఆ రవ్వ పీల్చేసుకొని రవ్వ అంతా గట్టి పడుతుంది. అలా గట్టి పడిన తర్వాత మనము రవ్వ లడ్డు కట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నేను వెంటనే చూపిస్తున్నాను ఇక్కడ, అయినా కూడా చూడండి మంచి షేప్లో రవ్వ లడ్డు వచ్చేసింది కదా. ఇంకా కొంచెం ఆగిన తర్వాత అయితే చిన్న పిల్లలు కూడా ఈజీగా ఈ రవ్వ లడ్డును కట్టేయచ్చండి. ఈ రవ్వ లడ్డు బయట పెట్టుకుంటే ఒక పది పదహైదు రోజులు ఎలాంటి స్మెల్ లేకుండా టేస్ట్ తగ్గకుండా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా టేస్టీగా రవ్వ లడ్డు తినేయచ్చు. రవ్వ కంటే కొబ్బరి టేస్ట్ ఎక్కువ తెలుస్తుందండి, మనం కొబ్బరి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.